నమస్తే friends, welcome to my channel. Friends, ఈరోజు హోటల్ స్టైల్లో బ్రింజాల్ మసాలా కర్రీ, వంకాయ మసాలా కర్రీ చూపిస్తున్నాను. ఇది వెజిటేబుల్ బిర్యానీలోకి అట్లాగే పులావ్ రైస్లోకి చాలా మంచిగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సో మా చెట్టు వంకాయలు కాబట్టి ఒక్కొక్కటి ఒక్కో సైజు అయితే ఉన్నాయి. కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా అయితే కనబడుతున్నాయి. మీరు మట్టుకు అన్నీ ఒకే సైజు తీసుకోండి. ఇవి మా చెట్టు వంకాయలండి. ఫ్రెండ్స్, వీడియోలకి వెళ్దాం. ఇంకా
ఇక్కడ ప్యాన్లోకి ఒక మూడు స్పూన్ల పల్లీలు అయితే వేసిన, ఇంకా పల్లీలు వేగుతున్నాయి.
ఇంకా దీంట్లోకి ఒక రెండు స్పూన్ల ధనియాలు వేసుకుంటున్నా. ఇంకా ఇక్కడ రెండు స్పూన్ల ధనియాలు కూడా వేసుకున్నా. ఇవి కూడా ధనియాలు పల్లీలు అయితే ముందు వేసుకోవాలి, ఎందుకంటే ఇవి రెండు కొంచెం లేటుగా వేగుతాయి కాబట్టి ముందుగా పల్లీలు ఇంకా ఈ ధనియాలు అయితే వేసుకోవాలి. దాల్చిన చెక్క ఒక నాలుగైదు లవంగాలు, ఒక ఆరు లవంగాలు, ఒక మూడు ఇలాచీలు, ఒక ఆరు మిరియాలు, ఒక ఆరు మిరియాలు వేసుకుంటున్నా. తర్వాత చిన్న కొబ్బరి ముక్క కూడా వేసుకోవాలి దీంట్లోకి. దీన్ని కట్ చేసి వేసుకుంటున్నా. ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకుంటున్నా. ఒక పావు టీ స్పూను సాజీరా. ఇది చూస్తున్నారు కదా, కాజు ఒక గుప్పడు వేసుకోవాలి. కాజు గుప్పడు కాజు వేసుకున్నా. ఎలాంటి నూనె వాడద్దు, డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఏవి మాడద్దు, మాడితే టేస్ట్ అనేది పోతుంది మనకి. నువ్వులు నువ్వులు కూడా ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నా నేను. మూడు స్పూన్ల నువ్వులు. నువ్వులు ఎప్పుడైనా లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా ఎగిపోతాయి. ఇంకా లాస్ట్లో మనం దించుకుంటాం అనుకున్నప్పుడు వేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నా, ఎందుకంటే టేస్ట్ అనేది అంత మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చపాతీలో తినండి, పూరీలో తినండి, బగారన్నాలు. ఈరోజైతే నేను బగారన్నం చేస్తున్నా కాబట్టి బగారన్నంల కోసమే చేస్తున్నా. ఇంకా నువ్వులు వేయగానే ఏముంది, ఒక నిమిషంలో వేగిపోయినాయి కాబట్టి ఇంకా మసాలాలన్నీ మంచిగా వేయించుకున్నాము. ఇప్పుడు ఇవి చల్లారనివ్వాలి. చల్లారనీకైతే ఇట్లా ప్లేట్లు వేసిన ఇవి.
ఇంకా ఇక్కడ పల్లీలు వేయించుకున్న గిన్నెనే మళ్ళీ పెట్టుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసుకొని ఉల్లిగడ్డలు ఒక నాలుగు పెద్ద పెద్దగానే కట్ చేసుకొని వేయించుకుంటున్నా. ఇవి కొద్దిగా వేగాలి. వేగిన తర్వాత దీంట్లోకి టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇవి టమాటాలు కూడా ఒక మూడు నాలుగు ఉంటాయి.
ఇవి కొద్దిగా వేగాలి, మరి పచ్చి వాసన పోవాలి కాబట్టి ఉల్లిగడ్డలు వేగాలి, టమాటాలు కూడా వేగాలి. ఉల్లిగడ్డలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటాలు కూడా వేసుకుంటున్నా. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి, మరీ దగ్గర కావాల్సిన అవసరం లేదు, కానీ పచ్చి వాసన పోవాలి వీటిది, అంటే టమాటాలది కానీ ఉల్లిగడ్డలు కానీ. అందుకనే కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే వేగనీయాలి. ఇంకా ఇవి వేగిన తర్వాత దీంట్లోకి లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇక్కడ మసాలాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వంకాయలను తీసుకోవాలి. ఇంకా వంకాయలను తీసుకొని కట్ చేసుకోవాలి. ఇవైతే చల్లారనికి పక్కన పెడుతున్నా నేను. ముందుగా అయితే ఈ మిక్సీ జార్లోకి మసాలాలు వేసి ఇట్లా స్మూత్గా అయితే పేస్ట్ చేసుకున్నా. మనం పల్లీలు నువ్వులు ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఎక్కువసేపు మిక్సీ చేసేసరికి ముద్దలా అయింది. ఇంకా ఆ తర్వాత దీంట్లోకి ఈ ఉల్లిగడ్డ టమాటాలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
మనకి ఇక్కడ మసాలాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వంకాయలు తీసుకొని ఉప్పు నీళ్ళల్లో నేను ఇట్లా గుత్తి వంకాయకి ఎట్లా కట్ చేసుకుంటామో కట్ చేసి అయితే పెట్టుకున్నా. ఇప్పుడు ఈ వంకాయలకు ఉన్న నీళ్ళని అన్ని ఇట్లా కొంచెం దులపరించుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో వేస్తే చిటపటం ఉంటుంది. ఓ ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను కర్రీ కోసం. దీంట్లో ఆవాలు జీలకర్ర వేసుకొని హోల్ గరం మసాలా వేసుకుంటున్నా. మనము బగారా రైస్లోకి చేసుకుంటున్నాం కాబట్టి వేసుకుంటేనే మంచి టేస్ట్ అనేది ఉంటుంది.
ఇంకా దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకుంటున్నా. ఇంకా వంకాయలు ఆల్రెడీ వాటర్ అయితే దులపరిచినాం కదా, ఆ వంకాయలు అన్నిటిని వేసుకుంటున్నా. ఇంకా మసాలాను వంకాయలలో స్టఫ్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. అట్లా పెట్టుకుంటే ఇంకా వంకాయలు మంచి టేస్ట్ ఉంటాయి. ఇట్లా నేనైతే స్టఫ్ చేయకుండా పెట్టుకుంటున్నా. ఈ వంకాయలన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి, మనకి తొందరనే అయిపోతాయి ఫ్రై. మసాలా స్టఫ్ చేసి పెట్టినా కూడా ఫ్రై అవ్వాల్సిందే వంకాయలు అనేటివి. ఇంకా నేను వంకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనే ఇక్కడ మసాలా అనేది వేసుకుంటున్నా. మనకి క్యాటరింగ్ వాళ్ళు ఇట్లనే చేస్తారండి, టేస్ట్ బాగుంటుంది. హోటల్లో కూడా ఇట్లనే ఉంటుంది కూర. సో టేస్ట్ అనేది ఈ బగారా రైస్లోకే మంచిగా ఉంటుంది, చపాతీలలో కూడా మంచిగా ఉంటుంది ఇది. ఇప్పుడు నూరు పెట్టుకున్న మసాలాను కూడా దీంట్లో వేసుకుంటున్నా. ఈ మసాలా కూడా మనకి ఆయిల్లో అయితే ఫ్రై అవ్వాల్సిందే. టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను వీడియో అనేది అయితే షేర్ చేస్తున్నా. మనం మామూలుగా మసాలా వంకాయ చేసుకుంటూనే ఉంటాం అన్నంలోకి, దానికి దీనికి టేస్ట్లో చాలా తేడా ఉంటుంది.
ఇంకా
దీంట్లోకి మసాలాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కారం కూడా కొంచెం మంచిగానే వేసుకోవాలి. కారం ఎక్కువ తింటోళ్ళు అయితే కొంచెం మంచిగానే వేసుకోండి. ఇంకా అన్నీ వేసినాము, ఇంకొకటి వేయాలి దీంట్లో, అదేంటో అందరికీ తెలిసిందే కదా, చింతపండు రసము. మనము మసాలా వంకాయ చేస్తున్నాము అంటే అందులో చింతపండు రసం కొద్దిగా వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. మరీ ఎక్కువ అయితే వేయద్దు, కొద్దిగా వేసుకోవాలి దీంట్లోకి. ఇంకా మూత పెట్టేసి ఆయిల్లో అయితే మంచిగా మసాలాను ఫ్రై కానిచ్చినాము. ఇప్పుడు ఒక నాలుగైదు మిరపకాయలు కూడా వేసుకున్నా, పచ్చిమిరపకాయలు మన ఇష్టము, ఇది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకున్నా మంచిగానే ఉంటుంది, వేసుకోకపోయినా ఏం కాదు. ఇంకా ఆయిల్లో మంచిగా మనకి ఫ్రై అయింది కాబట్టి ఇంకా మిక్సీ కడిగిన ఈ నీళ్ళు పోసుకున్నా, ఇంకా కొంచెం చింతపండు రసం కూడా పోసుకుంటున్నా దీంట్లో.
ఫ్రెండ్స్, చూస్తే ఎంత బాగుందో కూర, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. దీంట్లోకి ఇంకా కొంచెం చింతపండు రసం అయితే వేసుకోవాలి. నేను ఈ మసాలా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతనే ఇక్కడ చింతపండు రసం అయితే పోసిన. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా వేసుకోవాలి చూసుకొని. నేను ఇక్కడ ఎంత వాడుంటా అంటే ఒక ట్వంటీ గ్రామ్స్ వాడుంటా చింతపండును, అంతే. అంటే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా. ఇంకా కొంచెం మనకి ఎంత వాటర్ కావాలన్నా అంత వాటర్ కూడా వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇంతే అండి. ఇంకా ఇంకేముందండి, ఐదు నిమిషాలు ఉడకబెడితే మనకి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకేంది, మా బగారా అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా అన్నం తినాల్సిందే. వేడి వేడి గుత్తి వంకాయ అలాగే బగారా రైస్. ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends.